శరణ్య రూమ్లో ఉన్న డస్ట్బిన్ని అనన్య తీసుకెళ్తూ ఉంటుంది ఇక అప్పుడు ఏంటే అది అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది డస్ట్బిన్ అమ్మ చెత్త నిండిపోయింది కదా బయట పెడదామని అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఆ పని నువ్వే చేయాలా ఎవరైనా పని వాళ్ళకు చెప్తే చేస్తారు కదా అని చెప్పి సరైన అంటూ ఉంటుంది ఇక అప్పుడే కాంచన తలపైన టవల్ కప్పుకొని శరణ్య ఉన్న రూమ్లోకి వస్తుంది ఏయ్ ఎవరమ్మ నువ్వు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది పనమ్మాయినమ్మా చెత్త ఉంది కదా చెత్త తీసుకుపోదామని వచ్చాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది అయితే సరే అది తీసుకెళ్ళు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది ఇక కాంచన డస్ట్బిన్ తీసుకొని అక్కడ నుంచి వెళ్తూ ఉంటే ఒక నిమిషం ఆగు చెత్త ఉన్నట్టు నీకెలా తెలుసు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది ఇంట్లో ఎక్కడైనా చెత్త ఉంటే పనులకు ఇట్టే తెలిసిపోతాయమ్మా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది అది సరే కానీ నువ్వేంటి పైన అలా ముసుగు కప్పుకున్నావు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది నా మొహం కాలిపోయిందమ్మా పెళ్ళిళ్ళు కదా పెళ్లి వాళ్ళంతా నా మొహం చూస్తే అశుభం అని చెప్పి ఇలా ముసుగు కప్పుకున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది సరే అయితే డస్ట్బిన్ తీసుకొని వెళ్ళు అని చెప్పి గీత చెప్పడంతో డస్ట్బిన్ తీసుకొని కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అనన్య కూడా సరైన రూమ్లో నుంచి వెళ్తూ ఉంటే నువ్వెక్కడికే అని గీత అడుగుతూ ఉంటుంది ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి అనన్య బయటకు వెళ్తుంది మరోవైపు కాంచన డస్ట్బిన్ తీసుకెళ్లి బయట పెట్టి డస్ట్బిన్లో ఉన్నవన్నీ కూడా బయట తీస్తూ ఉంటుంది అమ్మ దొరికిందా అని చెప్పి అనన్య వెళ్ళి అడుగుతూ ఉంటుంది వెతుకుతున్నానే ఇంకా దొరకలేదు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే కాంచన కళ్ళకు పెన్ డ్రైవ్ కనిపిస్తుంది డస్ట్బిన్లో పడిన రత్నం దొరికిందమ్మి మీ అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే అక్కడకు కోటేశ్వరం వచ్చి నుంచొని అనన్య కాంచనను చూస్తూ ఉంటాడు ఏంటి ఏంటమ్మా డస్ట్బిన్ ఎత్తుకుతున్నారు మీరిద్దరు అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు ఏం లేదనుకు ఇందాకల నా రింగ్ పడిపోయింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది రింగ్ పడిపోయిందా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు అవునండి రింగ్ పడిపోయింది మీరు నమ్మాల్సిందే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది నమ్మకపోతే బలవంతంగా నమ్మిస్తావా ఏంటమ్మా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు ఇక కోటేశ్వరరావు కాంచన వైపు రకంగా చూస్తూ ఉంటే ఏందమ్మి ఈయన అలా చూస్తున్నాడు అని చెప్పి అనన్యను కాంచన అడుగుతూ ఉంటుంది ఏమోనమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఏం టబ్బులు అలా చూస్తున్నారు అని అనన్య అడుగుతూ ఉంటుంది ఈ చీర ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఎక్కడ చూశారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది ఇందాకలా పనమ్మాయి బూజు దులుపుతూ ఇదే చీర కట్టుకున్నట్టు అనిపించింది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు మనుషుని పోలిన మనుషులు ఉన్నప్పుడు చీరను పోలిన చీరలు కూడా ఉంటాయి కదంకుల్ అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఏది ఇందాకలా తలపైన ముసుగు కప్పుకొని భూజులు దులుపుతుందే ఆ నేను కట్టుకున్న చీర ఒకటే అంటారా ఏంటి అని చెప్పి కాంచన కోటేశ్వరరావుని అడుగుతూ ఉంటుంది అమ్మా నువ్వు ఆగు అని అనన్య సైగ చేస్తూ ఉంటుంది పనావిడికి కూడా ఇలాంటి చీర కట్టుకోవాలనిపించిందేమో అందుకే ఇలాంటి చీర కట్టుకుందేమో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది మా పెద్దమ్మ వచ్చినప్పటి నుంచి ఈ చీర కట్టుకుందండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది సరే అమ్మా అని చెప్పి కోటేశ్వరరావు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో పెళ్లికి సంబంధించిన సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి ఇక అప్పుడే కాంచన అనన్య ఇద్దరు కూడా కోపంగా ఆ పెళ్లి సెలబ్రేషన్స్ను చూసుకుంటూ ఆ పెన్ డ్రైవ్ ఏదో పెట్టేయమ్మా ఆ అనన్య అల్లరి పాలవుతుంది ఆనంద భైరవి పరువు పోతుంది అని చెప్పి కాంచనకు చెప్తూ ఉంటుంది దేనికైనా సమయం రావాలమ్మి అందరూ సంతోషంగా ఉన్న టైంలో ఈ పెన్ డ్రైవ్ పెట్టి వాళ్ళ పరువు తీసేయాలి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది అప్పుడు వాళ్ళందరి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తుంటే ఆ కిక్కే వేరుంటుందమ్మి అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఇంటికి బంధువులంతా కూడా వస్తూ ఉంటారు భైరవి అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటుంది ఆనంద ముత్తైదులంతా వచ్చారు కాబట్టి కార్యక్రమం మొదలు పెడదామా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది సరే అక్క అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది మా ఆచారం ప్రకారం ఒక్కాకు శాస్త్రం మొదలు పెడదాం మొదట అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఒక్క ఆకు శాస్త్రమా అంటే ఏంటి ఆనందా అని లాయర్ విశ్వనాథం అడుగుతూ ఉంటాడు చూస్తారు కదా బావగారు చూద్దరు కానీ ఆగండి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఆకు ఒక్క శాస్త్రమా దీన్ని నేనెప్పుడు వెళ్లేదమ్మీ అని కాంచన చెప్తూ ఉంటుంది వాళ్ళ ఆచారం అని చెప్తున్నారు కదా అని అనన్య అంటూ ఉంటుంది సరే సరే వాళ్ళ ఆచారాన్ని వాళ్ళు మొదలు పెట్టనివ్వు మన కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం అని చెప్పి కాంచన పెన్ డ్రైవ్ని అనన్యకు చూపిస్తూ ఉంటుంది ఇక మరోవైపు సరే నేను రేప్ చేసి కిడ్నాప్ చేసిన అతను ఒక దగ్గర పోలీసులకు కనిపిస్తాడు మొన్న నగల కేసులో వీడే కదా ముద్దాయి పద పట్టుకుందాం అని చెప్పి పోలీసులు అతని దగ్గరకు వెళ్తూ ఉంటే అతను పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు ఇక మరోవైపు శరణ్యను ఆకు ఒక్క శాస్త్రం కోసం అని చెప్పి తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడతారు ఇక శరణ్య బాధపడుతూ ఉంటే గీత బాధపడద్దు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది ఇక పక్కనే ఉన్న ఆనంద కూడా టెన్షన్ పడకు అని చెప్పి కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది ఇక శరణ్యను తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టగానే దీన్ని పెళ్లి కూతురు మేనమామ చేతుల మీద జరిపించాలి అని చెప్పి ముత్తైదులంతా చెప్తూ ఉంటారు ఇక దాంతో గీత అన్నయ్య వెళ్ళు అని చెప్పి చెప్పడంతో ఒక అతను వెళ్ళి శరణ్యకు ఎదురుగా కూర్చుంటాడు ఇక శరణ్య తనను కిడ్నాప్ చేయడం అతను రేప్ చేయాలనుకోవడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది ఇక అప్పుడు ఆవిడ అమ్మ ఒడి పట్టు అని చెప్పి శరణ్యకు చెప్తూ ఉంటుంది శరణ్య ఒడి చాపగానే అయ్యా ఆ ఆకులు ఒక్కలు అమ్మాయి ఒడిలో వెయ్యి అని చెప్పి మేనమామకు ముత్తైదు చెప్తూ ఉంటుంది ఇక అతను ఆకు ఒక్క శరణ్య ఒడిలో వేస్తూ ఉంటాడు ఇక మరోవైపు అక్కడ ఉన్న ముత్తైదు అమ్మ ఇది పుట్టినింటి బుట్ట ఇది మెట్టినింటి బుట్ట రెండిట్లో ఆకు ఒక్కలు రెండు దోసిట్లతో వెయ్యమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక శరణ్య పుట్టినింటి బుట్టలో కొన్ని మెట్టినింటి బుట్టలో కొన్ని ఆకు ఒక్కలను వేస్తూ ఉంటుంది తరువాత అవే రెండు బుట్టలను ఇది అత్తగారి బుట్ట ఇది భర్త బుట్ట రెండిట్లో అవి కొన్ని అవి కొన్ని వెయ్యమ్మా అని చెప్పి ముత్తైదు చెప్తూ ఉంటే ఆవిడ చెప్పిన విధంగా శరణ్య వేస్తూ ఉంటుంది అమ్మ నీకు ఈ ఒక్కాకు శాస్త్రం గురించి తెలుసా అని చెప్పి ఆ ముత్తైదు శరణ్యను అడుగుతూ ఉంటుంది తెలియదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది చాలా చక్కగా చేశావమ్మా అని చెప్పి ముత్తైదు ఆకు ఒక్క శాస్త్రం గురించి శరణ్యకు వివరిస్తూ ఉంటుంది పుట్టినింటి బుట్ట మెట్టినింటి బుట్టలో రెండిట్లో కూడా ఆకు ఒక్కలు సమానంగా వేస్తే వచ్చే ఆడపిల్ల పుట్టిన ఇంటిని సమానంగా చూస్తుందని అర్ధమమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు అలాగే భర్త బుట్ట అత్తగారి బుట్టలో సమానంగా ఆకు ఒక్కలు వేసావంటే అత్తగారిని భర్తను ఇద్దరిని సమానంగా చూస్తున్నట్టు అర్థమమ్మా ఈ రెండు బుట్టల్లో ఆకు ఒక్కలు నీతో వేపించి నీ మనస్తత్వం ఏంటో తెలుసుకోవటమే ఈ ఒక్కాకు శాస్త్రమమ్మా అని చెప్పి భైరవి కుటుంబం అంతా కూడా సరే నాకు చెప్తూ ఉంటారు ఇంటికి వచ్చిన కోడలో ఎలాంటి మనస్తత్వం కలదో తెలుసుకోవడం కోసమే మన పూర్వీకులు ఈ ఒక్కకు శాస్త్రాన్ని మొదలు పెట్టారమ్మా అని ముత్తైదులు అంటూ ఉంటారు ఆనంద గారు మీరు నిజంగా మంచి అమ్మాయిని కోడలుగా ఎంచుకున్నారు అని ముత్తైదులంతా అంటూ ఉంటే ఆనంద సంతోషపడుతూ ఉంటుంది ఇక అనన్య కాంచన ఇదంతా చూసి కోపంగా సరైన వైపు చూస్తూ ఉంటారు ఇక అనన్య కాంచనకు సైగ చేయగానే కాంచన ఫొటోస్ అన్నీ కూడా ఫంక్షన్ హాల్లో ప్లే అయ్యేటట్టు ఒక కంప్యూటర్ పెడతారు ఆ కంప్యూటర్ దగ్గరకు వెళ్ళి కాంచన తీసుకొచ్చిన పెన్ డ్రైవ్ని అక్కడ పెట్టి అక్కడ ఉన్న పెన్ డ్రైవ్ని కాంచన తీసుకొని వస్తుంది ఇక ఏంటమ్మా అని చెప్పి అనన్న అడుగుతూ ఉంటుంది మనం తెచ్చిన పెన్ డ్రైవ్ అక్కడ పెట్టి వాళ్ళ పెన్ డ్రైవ్ని నేను తీసుకొచ్చాను ఇక వాళ్ళ బండారం బయటపడ్డట్టే అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే సరే నేను పాడు చేసిన రౌడీ పోలీసులు తరుముతూ ఉంటే పెళ్లి మండపం దగ్గరకు వస్తాడు ఇక పోలీసులు ఎక్కడ పట్టుకుంటారో అని చెప్పి ఆనంద ఆనందభైరవి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు ఇంకా అలా ఆనంద భైరవి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ కాంచనకు డాష్ ఇస్తాడు ఇక కాంచన రౌడీని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది మీరేంటండి ఇక్కడ అని చెప్పి రౌడీ కాంచనో అడుగుతూ ఉంటాడు నువ్వు ఎవరిని అయితే రేప్ చేసినట్టు యాక్ట్ చేశావో ఆ అమ్మాయి పెళ్ళే ఇక్కడ జరుగుతుందిరా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే పోలీసులు మండపంలోకి వచ్చి ఆ రౌడీ ఇటే వచ్చినట్టున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు అవును నువ్వేంట్రా ఉన్నావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది ఒక పాత కేసులో పోలీసులు తరుముతున్నారండి వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చాను అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు ఇక పోలీసులు ఇంట్లోకి రావటం చూసిన రౌడీ పరిగెత్తుకుంటూ కాంచన వాళ్ళకు చెప్పకుండా అక్కడ నుంచి లోపలికి వెళ్ళి దాక్కుంటూ ఉంటాడు ఇక అప్పుడే పోలీసులు లోపలికి వచ్చి అమ్మ ఇటువైపు ఒక రౌడీ వచ్చాడు అతను మీకేమైనా కనిపించాడా అని అడుగుతూ ఉంటాడు ఇప్పుడే అండి అతను మా అమ్మకు డాష్ ఇచ్చి అలా పారిపోయాడు అని చెప్పి అనన్య బయటికి చూపిస్తూ ఉంటుంది ఓ బయటికి వెళ్ళిపోయాడా వాడు తప్పించుకుంటాడు అని చెప్పి పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు అమ్మ వాడిని ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటకు పంపించేయాలి లేకపోతే సరైన చూసిందనుకో మన ప్లాన్ అంతా కూడా మొదటికే వస్తుంది పద వెళ్దాం అని చెప్పి కాంచన అనన్య ఇద్దరు కూడా ఆ రౌడీని వెతుక్కుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు ఇక ఆ రౌడీ ఒక దగ్గర దాక్కుంటాడు కాంచన అనన్య రౌడీని వెతుక్కుంటూ వెళ్తారు రౌడీ కాంచనకు కనిపించగానే రారా బయటికి ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఏంటండి వెళ్ళిపోయేది నేను వెళ్తే పోలీసులు నన్ను పట్టుకుంటారు అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు సరే మేము వచ్చి పిలిచే వరకు నువ్వు ఇక్కడ నుంచి బయటికి రావద్దు అప్పటి వరకు ఇక్కడే ఉండు అని చెప్పి అనన్య రౌడీకి చెప్పి కాంచన అనన్య ఇద్దరు కూడా కిందికి వస్తారు ఇక మరోవైపు ఫొటోస్ ప్లే చేసే అతను సిస్టమ్ దగ్గరకు వెళ్ళి కాంచిన పెట్టిన పెన్ డ్రైవ్ని సిస్టమ్కి పెట్టేస్తాడు ఇక దాంతో శరణ్య రేప్ చేయబడిన ఫోటోలు అలాగే శరణ్య ఆ రౌడీని కొట్టి చంపేయటం ఇదంతా కూడా ఫంక్షన్ హాల్ నిండా వస్తూ ఉంటాయి ఇక ఆ ఫోటోలు చూసి ఫంక్షన్కి వచ్చిన ముత్తైదులంతా కూడా లేచి నుంచుంటారు ఇక ఆ ఫోటోలు చూసిన ఆనంద ఒక్కసారి షాక్లో ఉంటుంది ఇక అలాగే శరణ్య శరణ్య కుటుంబం అంతా కూడా ఉలిక్కిపడి లెచ్చి నుంచొని ఏడుస్తూ ఉంటారు ఇక వచ్చిన ముత్తైదులంతా కూడా ఏంటి ఈ అమ్మాయి పాడైపోయిందా ఒక అతన్ని చంపిందా ఆనంద గారికి తెలియక ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఒప్పుకున్నారేమో అని చెప్పి ముత్తైదులు అంటా అంటూ ఉంటారు ఆ మాట విన్న కాంచన ఆనంద గారికి అన్నీ తెలిసే ఒప్పుకున్నారమ్మా నా బిడ్డ చెడిపోయిందని తెలిసి కూడా ఆనంద గారు పెద్ద మనసుతో నా బిడ్డను కోడలుగా చేసుకుంటుందమ్మా నువ్వు చెడిపోయినవని తెలిసినా కూడా ఆనంద గారు నిన్ను కోడల్ని చేసుకోవాలనుకుంది కానీ హత్య చేశావని ఎందుకు చెప్పలేదమ్మీ అని కాంచన ఫంక్షన్ హాల్లో అందరి ముందు పట్టుకొని సరే నేను అడుగుతూ ఉంటుంది నువ్వు పాడైపోయావని తెలిసినా కూడా నిన్ను ఆనంద గారు కోడలుగా చేసుకోవాలనుకున్నారు కానీ హత్య చేసినట్టు చెప్పకుండా ఎందుకు ఆవిడను మోసం చేశావు అని కాంచన అడుగుతూ ఉంటుంది నేను మిమ్మల్ని మోసం చేయాలనుకోలేదు అత్తయ్య గారు వచ్చినప్పటి నుంచి మీకు విషయం చెప్దాం అనుకుంటుంటే మీరు వినిపించుకోవట్లేదు ఇందాకలా మీ అబ్బాయికి కూడా విషయం చెప్దామని పక్కకు పిలిచాను ఆయన కూడా నా మాట పట్టించుకోలేదు అని శరణ్య ఏడుస్తూ ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది చెప్పడం చెప్పకపోవడం ఆ విషయాలన్నీ పక్కన పెడితే పాడైపోయిన అమ్మాయిని ఇంటి కొడలుగా ఎలా చేసుకుందాం అనుకున్నారు ఆనంద గారు ఎలాంటి విషయాలనైనా మంచి నిర్ణయం తీసుకునే మీరు మీ కొడుకు విషయంలో ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకోబోయారు అని చెప్పి వచ్చిన బంధువులంతా ఆనందను నిలదీస్తూ ఉంటారు ఇక అప్పుడు నయనికి సరణ్యను రేప్ చేసిన రౌడీ ఇంట్లోనే ఉన్నట్టు మనోనేత్రం ద్వారా తెలుస్తూ ఉంటుంది ఇక నయని ఎవరికి చెప్పకుండా రౌడీ ఎక్కడ మనోనేత్రం ద్వారా కనిపిస్తున్నాడో అక్కడికి వెళ్తూ ఉంటుంది ఇక మరోవైపు కాంచన శరణ్యను నువ్వు రేప్ చేసావని తెలిసినా కూడా ఆనంద గారు పెద్ద మనసు చేసుకొని కోడలిగా చేసుకోవాలనుకున్నారు కానీ హత్య చేశావని తెలిస్తే ఎలా పెళ్లి చేసుకుంటారు నిన్ను వాళ్ళ ఇంటి కోడలుగా ఎలా చేసుకుంటారు నేను అనుకున్నదంతా జరిగిపోయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్